రాయదుర్గ పట్టణంలోని సీతారామాంజనేయ కళ్యాణ మండపం శుక్రవారం ఉదయం రాయదుర్గ భారతీయ జనతా పార్టీ అభినందన సభ ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులను ఆహ్వానించారు. బీజేపీ నాయకులు, కార్యకర్తలు ఎమ్మెల్యేను ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో బీజేపీ అధ్యక్షురాలు వసుంధరాదేవి, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చాలా బాధ్యతాయుతమైన సందర్భం ఇది. ఒకవైపు కేంద్రంలో మనమే ఉన్నాం, రాష్ట్రంలో మనమే ఉన్నాం, రాయదుర్గంలోనూ మనమే ఉన్నాం. రాయదుర్గం నుంచి ఢిల్లీ దాకా ఎన్డీఏ కూటమే అధికారంలో ఉంది. పార్టీలు వేరైనా కూటమి అన్నప్పుడు అందరూ కూడా అందులో భాగస్వాములు అవుతాం. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ మూడు పార్టీల కూటమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలో ఉంది. మరి అట్లాంటి కూటమి ఒక మంచి పరిపాలన ఇస్తుందనే ఆశతో ప్రజలందరూ కూడా మనల్ని ఎన్నుకున్నారు. ఒకవైపు బలమైన నాయకత్వం కేంద్రంలో ఉండాలని నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని దేశ ప్రజలందరూ కూడా సమర్థించారు. మూడోసారి భారతదేశానికి ప్రధానమంత్రి అయ్యే భాగ్యము ఆయనకు లభించడం అనేది చాలా అరుదైన అవకాశం, ఆషామాషిగా ఉండదు. మరి రాష్ట్రంలో కూడా విభజిత ఆంధ్రప్రదేశ్కు రెండోసారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతా ఉన్నారు.